హాయ్ అండి, welcome to Ismart Akshara. రేపు శ్రావణ శుక్రవారం కదా, అమ్మవారికి ఏం ప్రసాదం పెట్టాలా అని ఆలోచిస్తున్నారా? అయితే ఈజీగా ఇలా చేసి పెట్టేసేయండి సేమియాతో. ఎలా చేయాలో ఒకసారి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో నెయ్యి వేసుకోవాలి. అందులో డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. ఫస్ట్ నెయ్యిలో బాదం పప్పు, జీడిపప్పు వేయించుకొని తీసేశాక లాస్ట్లో కిస్మిస్ వేసి వేయించుకోవాలి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవన్నీ వేసి వేయించుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకొని తీసాక అదే గిన్నెలో సేమ్యాలు కూడా వేయించుకోవాలి. ఇక్కడ నేనైతే సన్న సేమ్యాన్ని తీసుకుంటున్నాను. రంజాన్ టైంలో ఈ సేమ్యా ఎక్కువగా దొరుకుతుంది. ఈ సేమ్యాను కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. చాలా ఫాస్ట్గా కలర్ చేంజ్ అయిపోతుంది, చాలా సన్నగా ఉంటాయి కాబట్టి. నెక్స్ట్ ఈ సేమ్యాలోనే షుగర్ కూడా వేసుకోవాలి. నేనైతే వన్ కప్ దాకా వేస్తున్నాను. సేమియా ఎంత క్వాంటిటీనో దానికి తగ్గట్టు షుగర్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక గ్లాసు దాకా వాటర్ పోసి ఉడకనివ్వాలి సేమియాని. ఈ షుగర్ మొత్తం కరిగేదాకా ఉడకనివ్వాలి. షుగర్ మొత్తం కరిగి ఇలా పొంగులాగా వస్తున్నప్పుడు ఇందులో కొన్ని మిల్క్ పోసుకోవాలి. చూడండి, ఇలా పట్టి చూస్తే అర్థమైపోయిద్ది మనకు ఉడికిందా లేదా అని. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో సేమియా ప్రిపేర్ చేస్తే జారుగా ఉంటుంది, దగ్గర పడకుండా. నెక్స్ట్ ఇందులో కాగబెట్టుకొని రెడీగా ఉంచుకున్న మిల్క్ని ఈ సేమియాలో వేయాలి. ఈ మిల్క్ కూడా కొంచెం కెర్లుతున్నట్టు అయినప్పుడు సేమియా కొంచెం దగ్గర పడుతుంది. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేయాలి. ఇందులో ఒక చిటికెడు ఇలాచీ పౌడర్ కూడా వేయాలి. ఫస్ట్ వేయించుకొని ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఈ సేమియాలో వేయాలి. అంతే అండి, ఈజీగా అమ్మవారికి పెట్టే ప్రసాదం రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. అంతే అండి, thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Bye bye.